Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక సూర్య సంచార ఫలితాలు కన్యారాశిలో సూర్య సంక్రమణం జరిగిన లగాయతు మనకు సెప్టెంబర్ 16వ తేదీ నుంచి అక్టోబర్ 17వ తేదీ వరకు కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి సూర్యగ్రహ ఫలితాలు, సూర్య సంచార ఫలితాలు మరి అగ్నితత్వపు రాశులైనటువంటి మేషరాశికి, సింహరాశికి, ధనుర్రాశికి ఎలా ఉంటాయో అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి అగ్నితత్వపు రాశి. మేషరాశి వారికి ప్రస్తుతం మేషరాశి అధిపతి అయినటువంటి కుజుడు తృతీయ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. మనకు సెప్టెంబర్ 16 నుంచి మేషరాశి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు సంకల్పించుకున్న పనులు చాలా వరకు పూర్తిగా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల సహాయ సహకారాలు, ప్రభుత్వ సహాయ సహకారాలు, బ్యాంకు సంబంధమైన వ్యవహారాలు, షేర్ మార్కెట్ వ్యవహారాలు, రాజకీయ రంగాలు, వివిధ రంగాలలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా కొద్దిగా అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు చేసేటువంటి మీ యొక్క సంకల్పంతో ఉన్నటువంటి ఫలితాలు కూడా, అంటే ప్రస్తుతానికి ఈ యొక్క కన్యారాశి చివరిలో అంటే ఆశ్వీజ మాస ప్రారంభంలో వివాహ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు, విదేశీయానాలు వీటికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా మీకు అనుకూలంగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మేషరాశి వారికి సువర్ణమూర్తిగా మరిన్ని మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు సూర్యగ్రహ సంచార ఫలితాలు మీకు పూర్తిగా లభించే అవకాశాలు ఉన్నాయి. ముందుగా అశ్వని నక్షత్ర జాతకులకు సెప్టెంబర్ 16వ తేదీ నుంచి సెప్టెంబర్ 26వ తేదీ వరకు ప్రారంభంలో కొద్దిపాటి చికాకులు, ప్రయాణాలు, కుటుంబ సభ్యులతో భిన్నాభిప్రాయాలు, వివిధ వ్యక్తులతో ఉన్నటువంటి అభిప్రాయ భేదాలతో కొద్ది సతమతమవుతారు. కానీ ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 10వ తేదీ వరకు మీరు మంచి సంకల్పాలు, మంచి నిర్ణయాలు చేస్తారు. చిరకాలంగా ఉండేటువంటి అంటే కన్స్ట్రక్టివ్ ప్లాన్స్, కన్స్ట్రక్టివ్ వర్క్స్ సంబంధించినటువంటి విషయాలు, అంటే నిర్మాణాత్మకమైనటువంటి పనులు అంటే ఉద్దేశంతో మీకు మంచి పనులే ఉన్నాయి. ఆ తర్వాత మీకు అక్టోబర్ 10 నుంచి అక్టోబర్ 17వ తేదీ వరకు జరుగుతున్నటువంటి సంచార ఫలితాలలో కొద్దిపాటి ఆలస్యంగా మీకు ఫలితాలు లభించే అవకాశాలు ఉన్నాయి. శరీర ఆరోగ్యం మీద దృష్టి సారించవలసి ఉంటుంది. అలాగే కొద్దిగా ఓపిక, సహనంతో ఉండవలసి ఉంటుంది. భరణి నక్షత్ర జాతకులకు ప్రారంభంలో వివిధ వ్యక్తుల యొక్క అంటే మీకు మంచి అవకాశాలు దొరుకుతాయి. వివిధ వ్యక్తుల యొక్క సహకారాలు లభిస్తాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు మీకు మరింత మీ ఆత్మస్థైర్యాన్ని పెంచేటువంటి అవకాశాలు ఉన్నాయి. సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 10 వరకు ఉన్నటువంటి పరిస్థితులు కూడా కొద్దిపాటి ఖర్చులు, ప్రయాణాలు, చికాకులు ఇలాంటివి ఏమున్నప్పటికీ కూడా మీరు కొంత జాగ్రత్తగానే వీటినంటి కూడా వ్యవహరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ తదనంతరం మీకు అక్టోబర్ 10 నుంచి అక్టోబర్ 17 వరకు మంచి సంకల్పాలు చేసే ప్రయత్నాల్లో అంటే ఒక అడుగు ముందుకు వేయడం, కొత్త అవకాశాలు, రకరకాలుగా మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి ఫలితాలు లభించే అవకాశాలు ఉన్నాయి. కృత్తికా నక్షత్ర జాతకులకు ప్రారంభంలో ఒత్తిడి, మానసిక శారీరక ఒత్తిడులతో సతమతమవుతుంటారు. చాలా వరకు శారీరక అలసటలు ప్రయాణాల మూలకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తదుపరి సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 10వ తేదీ వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీకు మంచి సహకారాలు, ఇతరుల సహకారాలు లభించే అవకాశాలు ఉన్నాయి. స్నేహితుల యొక్క ఆదరణ, సామాజిక ఆదరణ, కుటుంబ ఆదరణ ఇవన్నీ కూడా మీకు బాగా లభిస్తాయి. ఆ తదుపరి అక్టోబర్ 10 నుంచి అక్టోబర్ 17 వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కొద్దిపాటి ఓపిక, సహనంతో ఉండాలి. ఇతరులతో ఉన్నటువంటి అనుబంధాలలో మీరు కొద్దిగా ఓపికతోనే కాస్త జాగ్రత్తగా నడుచుకోవలసి ఉంటుంది. కుటుంబ సభ్యులతో భిన్నాభిప్రాయాలు రాకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయవలసి ఉంటుంది. ఏదొచ్చినా మేషరాశి వారికి కన్యా సూర్య సంచార ఫలితాలు అనుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. వీటికి సంబంధించి మీకు పరిహారాలు ఈ వీడియో చివరిలో తెలియజేస్తాను. రెండవ రాశి అగ్నితత్వపు రాశి సింహరాశి. ఈ సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి మీకు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ద్వితీయ రాశి సంచారం చాలా వరకు కొద్దిగా మధ్యస్థంగా ఉంటుంది. అలాగే మీకు ఈ కన్యా ప్రవేశంలో ఉన్నప్పుడు మీకు ఈ సూర్యుడు మీకు రజితమూర్తిగా ఈ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. చాలా వరకు ఈ సింహరాశి వారు కొత్త ప్రయత్నాల విషయంలో అంటే ఆర్థికపరమైన పెట్టుబడులు కావచ్చు, క్రయ విక్రయాలు కావచ్చు, నిర్మాణాత్మక పనులు కావచ్చు, వీటి యందు కొద్ది జాగ్రత్తగా వ్యవహరించాలి. కొంతకాలం మీ పనులు వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే మీకు అడపాదడపా ఇతరుల అభిప్రాయాలు, ఇతర సలహాలు కూడా ఒక్కొక్కసారి మీకు ఇబ్బంది కలగ చేయవచ్చు. అయినంత వరకు మంచి సాంగత్యం, మంచి స్నేహితుల అభిప్రాయాలు, అనుభవజ్ఞుల అభిప్రాయాల సలహాల మేరకు పనిచేయవచ్చు. ఒక్కొక్కసారి ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు మీకు నష్టాన్ని కలగజేసే అవకాశాలు ఉన్నాయి. హీనత్వం, దుష్ట సంసర్గ అయినంత వరకు బ్యాడ్ కంపెనీ అసోసియేషన్స్కి దూరంగా, అంటే దురలవాట్లు, దురాభ్యాసాలు ఉన్నటువంటి వాళ్లతో సహకారం కొద్దిగా సాన్నిధ్యంగా ఉండకుండా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి.
ఏదో ఒక మనస్సుకు కొద్దిపాటి తాపం కలుగుతుంది. మనస్తాపం కలిగేటువంటి సంఘటనలు కూడా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే వీటిని అయినంత వరకు మీకు రజతమూర్తిగా కొద్ది ఫలితాలు కొద్ది అనుకూలం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి కుటుంబ వ్యవహారాలలో, కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి అనుబంధాలలో ఏదైనా స్థిర చరాస్తుల మార్పులు చేసేటువంటి విషయాలలో, కొన్ని స్థిరమైన పిల్లల విషయంలో కానీ ఎవరి విషయంలో నిర్ణయాలు చేసేటువంటి సందర్భాలలో కొద్ది ఆచితూచి ఒక అడుగు ముందుకు వేయండి. తొందరపాటు నిర్ణయాలు లేదా అతి ఆలస్యము పనికిరాదు, అతి తొందర కూడా పనికిరాదు. వాటిని సమదృష్టితో మీరు ఒక అడుగు ముందుకు వేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయినంత వరకు దేహారోగ్యాలు, కుటుంబ సభ్యుల ఆరోగ్యాలను కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయినంత వరకు మీకు చెడు ఫలితాల విషయంలో కొంతవరకు తామ్రమూర్తిగా మీకు కొద్ది చెడు ఫలితాలను తగ్గించే అవకాశాలు కనబడుతున్నాయి. మఖా నక్షత్ర జాతకులకు 16 నుంచి 26 మధ్యన ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ వ్యవహారాలలో, ఆర్థికపరమైన వ్యవహారాల్లో, షేర్ మార్కెట్ వ్యవహారాలు, తర్వాత ఏదైనా అమ్మకాలు, కొనుగోళ్ల విషయాలు, ఇతరులతో ఉన్నటువంటి కాంటాక్ట్స్, ఒప్పందాలు అన్న వీటి విషయంలో కొంత మీరు కొద్ది సమయాన్ని, కొద్ది కాలాన్ని మీరు పొడిగించడం మంచిది. ఆ తర్వాత మీకు సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 10 వరకు ఉన్నటువంటి పరిస్థితులు చాలా అనుకూలిస్తాయి. మంచి ఫలితాలు మీరు పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. అక్టోబర్ 10 నుంచి అక్టోబర్ 17 మధ్యన కొద్దిపాటి ఆలస్యం జరగవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యాల విషయంలో, మీ ఆరోగ్యాల విషయంలో కొద్దిపాటి శ్రద్ధ వహించవలసి ఉంటుంది. అయినంత వరకు కొంత ఉత్సాహ నిరుత్సాహాలతో మీ కార్యక్రమాలు నడిచే అవకాశాలు ఉన్నాయి. పూర్వ ఫల్గుని నక్షత్ర జాతకులకు కొద్దిపాటి కష్టమైనప్పటికీ ఇతరుల సహకారాలు కొంతవరకు మీకు ఫలించే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ధైర్యాలు, మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కొంతవరకు మీకు సంతృప్తినిస్తాయి. అయితే సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 10 వరకు ఉన్నటువంటి మధ్యకాలంలో కుటుంబ సభ్యులతో మీకు కొద్దిపాటి ప్రతిఘటనలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే పనుల యందు వాళ్ళ యొక్క ఇష్టాయిష్టాలలో సంపూర్తిగా ఏకాభిప్రాయం రాకపోవచ్చు. ఆ తదుపరి అక్టోబర్ 10 నుంచి అక్టోబర్ 17 మధ్యన మరి మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదైనా కూడా పూర్వ ఫల్గుని నక్షత్ర జాతకులు ఈ యొక్క సూర్యగ్రహ ఫలితాలు మీకు సంపూర్ణంగా పొందాలంటే 10వ తేదీ అక్టోబర్ 10 నుంచి అక్టోబర్ 17 మధ్యన మీకు మంచి ఫలితాలు లభించే అవకాశాలు ఉన్నాయి. కృత్తికా నక్షత్ర జాతకులకు కొద్దిగా మానసిక శారీరక ఒత్తిడులు, కుటుంబ బాధ్యతలు, వ్యవహారాలు ఎక్కువగా అలసటలతో సతమతమవుతారు.
సెప్టెంబర్ 26 వరకు. ఆ తదుపరి ఫలితాలలో మీకు మెల్లమెల్లగా మెరుగుదల కనిపిస్తున్నది అక్టోబర్ 10 వరకు. అక్టోబర్ 10 నుంచి అక్టోబర్ 17 వరకు మరికొద్దిపాటి సమస్యలతో సతమతమవుతూ ప్రయాణాలు వాటి మూలకంగా కూడా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. కుటుంబ సభ్యుల సహకారాలలో కొద్ది భిన్నాభిప్రాయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఏకాభిప్రాయాలు కలగడంలో కొద్ది ఇబ్బందులు కలగజేయవచ్చు. ఏదేమైనప్పటికీ సింహరాశి వారికి ఈ సూర్యగ్రహ ఫలితాలు చాలా వరకు కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత వ్యవహారాలకు పరిమితమై ఉన్నాయి. అలాగే విద్యార్థులకు, యువకులకు విద్యా సంబంధమైనటువంటి పరీక్షలు, తర్వాత ఇంటర్వ్యూలు, ఇలాంటి విషయాల్లో మీరు కొద్దిపాటి శ్రద్ధ తీసుకున్నట్టయితే మీరు సక్సెస్గా ముందుకు పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. చాలా వరకు కాన్సన్ట్రేట్గా ఉండవలసినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించిన పరిహారాలు మీకు వీడియో చివరిలో తెలియజేస్తాను. అలాగే మరొక అగ్నితత్వపు రాశి ధనస్సు. ఈ అగ్నితత్వపు రాశి ధనస్సుకు చాలా సూర్యుడు 10వ రాశిలో మంచి సంచారం ఫలితాలు ఇవ్వాలి, ఇస్తున్నాడు కూడా. అయితే అయినంత వరకు ఇది రాజకీయ రంగాలు, అధికార రంగాలు, వ్యవహార రంగాల్లో పనిచేసే వారికి, ఇతరత్ర కళారంగాలు, సాంకేతికపరమైనటువంటి రంగాల్లో పనిచేసేటువంటి వారికి ఒక మంచి ప్రమోషన్గా ఉండేటువంటి పరిస్థితులు, అంటే ఒక అభివృద్ధికరమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటున్నప్పటికీ కూడా రజితమూర్తిగా కొద్దిగా ఆలస్యంగా మనకు ఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అయితే ఈ మూలా నక్షత్ర జాతకులకు 16 నుంచి 26 మధ్యన చిన్నపాటి స్వల్ప భిన్నాభిప్రాయాలు, కుటుంబ సభ్యుల ఏకాభిప్రాయాలు కొరబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఓపికతో కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు పొందడానికి కానీ, మీ అభిప్రాయాలతో వారి అభిప్రాయాలు ఏకీభవించడానికి కానీ కొద్దిపాటి సమయం చేపడుతుంది, కొద్దిపాటి సమయం పడుతుంది. అలాగే మీరు ప్రయాణాలలో, ఇతరత్ర మీ కార్యక్రమాలలో చాలా వరకు ఏకాగ్రతగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వ్యవహారాలలో కూడా కొంత జాగ్రత్తగానే మసులుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ తదుపరి మీకు సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 10 వరకు కొన్ని కీలకమైన నిర్ణయాలు, కీలకమైన అంశాల గురించినటువంటి ప్రస్తావనలు, వాటికి సంబంధించిన విషయాలలో మీ జోక్యం ఉంటుంది. కొంత సంతృప్తికరమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. కొందరి విషయాలలో ఉద్యోగాలలో ఉన్నతమైనటువంటి పదవులు పొందడం కానీ, మీరు అనుకున్న స్థలాలకు మీరు మారడం కానీ, రాజకీయ ప్రముఖుల యొక్క సలహాలు కానీ, రాజకీయ ప్రముఖుల యొక్క సహాయతలు లభించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఒకంత వాణిజ్య రంగంలో, వాణిజ్య రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, ఇతర రంగాల్లో ఉన్నటువంటి మూలా నక్షత్ర జాతకులకు ఒకంత అనుకూలత ఫలితాలు పొందేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ తదుపరి మీకు అక్టోబర్ 10 నుంచి 17 వరకు కూడా మంచి ఫలితాలే మీరు పొందగలుగుతారు. కానీ కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది. శారీరకంగా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. మీ ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. అలాగే పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు చాలా వరకు 16 నుంచి 26 మధ్యన ఉన్నటువంటి ఫలితాలలో కొంత సంతృప్తినిస్తున్నాయి. కుటుంబ వ్యవహారాలు కొంత అనుకూలంగా ఉన్నాయి. ఆ తదుపరి 26 నుంచి 10 మధ్యన ఉన్నటువంటి ఫలితాలలో కూడా మీ ఉద్యోగాలలో, మీ కుటుంబ సభ్యులతో, అధికారులతో కొద్దిపాటి వాద వివాదాలు కానీ, అధికారుల యొక్క ఒత్తిడి కానీ మీరు ఎదుర్కొనవలసిన అవసరం ఉంటుంది. మీరు ఉద్యోగ రంగంలో కానీ ఏ రంగంలో ఉన్నా కానీ సహనంతో ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఆ తదుపరి అక్టోబర్ 10 నుంచి అక్టోబర్ 17 వరకు మంచి ఫలితాలు, మీరు సత్ఫలితాలు పొందేటువంటి అవకాశాలు మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు 16 నుంచి 26 మధ్యన ఉన్నటువంటి పరిస్థితులలో చాలా వరకు ప్రయాణాలతో సతమతం కావడం కానీ, శారీరక మానసిక శ్రమలు కొంత ఒత్తిడి ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఆ తదుపరి మీకు సెప్టెంబర్ 26 నుంచి అక్టోబర్ 10 వరకు ఉన్నటువంటి పరిస్థితులలో మంచి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఇతరుల యొక్క అండదండలు మీకు ఉంటాయి. ఉద్యోగస్తులకు ఇతరుల యొక్క సహకారాలతో పాటు మీకు ఉన్నతంగా ఏదైనా మంచి మీ యొక్క కోరుకున్న అంశాలలో మీకు మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. 10 నుంచి 17 మధ్యన కొద్దిగా ఒత్తిడి, భారం మీ మీద ఎక్కువగా కనబడుతున్నది. కొద్ది అలసటలు కూడా కనబడుతున్నాయి. వాటిని జాగ్రత్తగా పరిశీలించుకొని మీరు ఒక అడుగు ముందుకు వేయవచ్చు. ఏది ఏమైనా కూడా ధనుర్రాశి వారికి అన్ని విధాల పాజిటివ్ రిజల్ట్సే, కానీ వాటిని పొందడానికి మీకు కొద్దిపాటి ఆలస్యం జరగవచ్చు, కొంత ఒత్తిడి జరగవచ్చు, మానసికంగా కొద్దిపాటి శ్రమ కలగవచ్చు, శారీరక శ్రమ కలగవచ్చు. వాటిని మీరు ఓర్చుకున్నట్టయితే మంచి ఫలితాలు మీరు పొందగలిగేటువంటి అవకాశాలే ధనుర్రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. అయితే మొత్తం మీద ఈ అగ్నితత్వపు రాశుల వాళ్ళందరూ కూడా సూర్య సంచార ఫలితాలు మీరు పూర్తిగా పొందడానికి ప్రయత్నం చేయవలసి ఉంటుంది. కొంత కొంత సూర్య అష్టోత్తరం కానీ, సూర్య గాయత్రి మంత్రాన్ని కానీ అప్పుడప్పుడు చదువుకోవాలి. అలాగే ప్రతి ఆదివారం కూడా ప్రత్యేక శ్రద్ధతో సూర్యునికి అర్ఘ్యాలు ఇవ్వడం, సూర్య స్తోత్రాలు, సూర్య పూజలు చేసుకోవడం జరగాలి. అప్పుడప్పుడు మీరు బీదలకు, పేద విద్యార్థులకు, వృద్ధులకు వస్త్రదానాలు కూడా చేయండి. మీకు వీలును బట్టి ఏదైనా దేవాలయంలో కొద్దిపాటి సూర్యగ్రహ హోమం, సూర్యప్రీతి కొరకు సూర్యుని యొక్క మూలమంత్రంతో హవన కార్యక్రమాలు కూడా చేయించుకోవచ్చు. అది మీ యొక్క శ్రద్ధను బట్టి. లేదా మీరు అత్యంత శ్రద్ధతో ప్రతిరోజు కూడా గాయత్రి మంత్రం కానీ, సూర్య గాయత్రి మంత్రం కానీ కొద్దిపాటి వారం రోజుల పాటైనా మీరు ఉచ్చరించుకున్నట్టయితే, జపం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇది అగ్నితత్వపు రాశులైనటువంటి మేష, సింహ, ధనురాశుల వారికి కన్యా రాశిలో సంచారం చేస్తున్నటువంటి సూర్యగ్రహ ఫలితాలు. ఈ యొక్క వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, మీ కామెంట్స్ కూడా తెలియజేయండి, మీ లైక్స్ కూడా తెలియజేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.